హాస్టల్లో ఉండి ఈ అమ్మాయి పరిస్థితి ఘోరంగా ఉంటే అక్కడి టీచర్లు ఈ అమ్మాయిని మీ దగ్గరికి తీసుకుపోండి అంటే అడ్డగూడూరు గురుకుల పాఠశాలకు తీసుకొచ్చి అక్కడి నుండి హైదరాబాద్ లో ఐఏఎస్ ఆఫీసర్లు చదివే, ips ఆఫీసర్ల పిల్లలు చదివే సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజీలో చదివించి అక్కడి నుంచి ఈ అమ్మాయిని అమెరికా పంపిస్తే అమెరికాలో పదివేల ఫీట్లలో పైన ఎగురుతున్న విమానం నుండి అమాంతంగా భూమి మీదికి దుంకి బతికిన బిడ్డ మన బిడ్డ ఈ దర్శనాల సుష్మ. ఈ రోజు ఈ అమ్మాయి అమెరికాలో నెలకు నాలుగు లక్షల రూపాయలు సంపాదిస్తుంది. మన బిడ్డలు ఇట్లా కావాలా వద్దా? చల్లగా పెట్టదమ్మా. కావాలా వద్దా? గట్టిగా చెప్పండి, కావాలా వద్దా? సార్ అంతా లేడీస్ గురించి చెప్తున్నారు, మొగోళ్ళ గురించి చెప్తున్నారు. ఈ అబ్బాయి పేరు విష్ణువర్ధన్. తల్లిదండ్రులు ఇద్దరు కూలీలే. మీ దాంట్లో ఎంతమంది సముద్రాన్ని చూసిండ్రు? ఎంతమంది సముద్రాన్ని చూసిన చేతులు ఎత్తండి. ఎంతమంది సముద్రాన్ని చూడలేదో చేతులు ఎత్తండి. పక్కన వాగు కూడా చూసే పరిస్థితి ఉండదు. కృష్ణా నదిలో లాంచ్ కూడా ఎక్కే పరిస్థితి ఉండవు, పైసలు ఉండవు. కానీ ఈ బిడ్డ పేరు విష్ణువర్ధన్, ఒక నౌకను నడుపుతున్నాడు ఈ పిల్లగాడు. ఇతను మన బిడ్డ తల్లి, ఇతని తల్లిదండ్రులు ఇద్దరు కూలీలు. మా దగ్గర చదివి ఈ రోజు మర్చెంట్ నేవీలో నౌక నౌకలకు నడిపే కెప్టెన్ గా పనిచేస్తున్నాడు. సంవత్సరానికి రెండున్నర లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు.